స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. macherla రూరల్ మండలం రాయవరం శివారులో ఇండస్ట్రియల్ పార్క్ నందు మౌలిక వసతులకు సంబంధించిన పనులకు ఎమ్మెల్యే జూలకంటి శంకుస్థాపన చేసి మాట్లాడారు. దాదాపు రెండు వందల ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని పరిశ్రమల శాఖకు ఆనాడు chandrababu ప్రభుత్వంలో కేటాయించడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిది వైసీపీ హయాంలో ఆ లక్ష్యానికి తూట్లు పొడిచారని విమర్శించారు. యువత ఉపాధికి పెద్దపీట వేస్తూ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కృషి చేస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమల శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
నువ్వు పక్కకు రా, నువ్వు చేయి చేయి అమ్మా.
Hello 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 hello.
అలాగే జోనల్ మేనేజర్ గారు నరసింహారావు.
అదేవిధంగా macherla తహసీల్దార్ గారు కిరణ్ కుమార్ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నా. అదే రీతిగా macherla మున్సిపల్ చైర్మన్ గారు పోలూరు నరసింహారావు గారిని.
యాభై రెండు ఎకరాల్లో ఇక్కడ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంక్వైరీస్ ఎక్కువ డిమాండ్ ఉంది బాగా, ఎంక్వైరీస్
ముఖ్యమైన పరిణామం ఇది. macherla పట్టణానికి అందుబాటులో ఉంది.
వస్తాయి, ఎందుకంటే హైదరాబాద్ వంద కిలోమీటర్లు.
macherla లేకపోవడం ఎందుకంటే ఈ సద్వి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మెయిన్లీ కరెంట్ లేదు ఒకటి.
అలానే మన చైర్మన్ గారికి, తహసీల్దార్ గారికి అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి వ్యాపార వేత్తలకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం అండి. మనకి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఎంఎస్ఎంఈ సర్వేలు మనం చేశాము. గ్రామాల్లోనూ అట్లానే పట్టణాల్లో కూడా సర్వేలు చేయడం జరిగింది. వాళ్ళ ఎంఎస్ఎంఈ వాళ్ళు ఏదైతే వృత్తి చేస్తారో దాదాపుగా macherla పట్టణంలో ఎనిమిది వేల మందిని ఎంఎస్ఎంఈ దాని కింద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వ్యాపారాలు చేసుకోవడానికి అనుగుణంగా వాళ్ళకి ట్రైనింగ్, నైపుణ్యమైన ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్లానే స్వానిధి దీనికి సంబంధించి కూడా మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కూడా ఎంఎస్ఎంఈ వాళ్ళు చేసే
దాంట్లో దాంట్లో ఏమి ఇస్తారు?
మీరు రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైన్స్ అయితే దురదృష్టం గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.
ఉత్పత్తులు చేయబోయే వాళ్ళు ఏదైతే తెలుగు.
ఈరోజు ఒక పరిశ్రమ పెట్టాలి అంటే ముందు స్థలం, ఈ స్థలం ఖర్చు, ఈ ఎలక్ట్రిసిటీ, వాటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం తలకు మించిన భారంగా అవుతున్నందువలన మరి యువత చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారు. నిరుద్యోగ సమస్యని తగ్గించాలి అనే ఆలోచనతోటి ఏదైతే ఎన్నికల ముందు మరి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం, ఒక దార్శనికుడు రాబోయే తరాలకి మరి ముందుగానే బాటలు వేసే మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారి ఆలోచన మేర ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పారిశ్రామిక వాడని, ఒక small and medium scale industries ని ప్రోత్సహించే విధంగా మళ్ళీ జీవం పోసి నెల్లూరులో వారు మరి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు జరిపారు గతంలో ఏర్పాటు చేసిన వాటికి. మరి అందులో మన macherla లో కూడా ఇక్కడ రెండు వందల యాభై ఎకరాలు అనుకుంటాను, రెండు వందల ఎకరాల్లో మరి ఏర్పాటు చేయటం జరిగింది. అన్ని సౌకర్యాలు, డ్రైన్స్, విశాలమైన రోడ్లు, నీళ్లు ఇవన్నీ కూడా కల్పించి మరి యువ పారిశ్రామికవేత్తల్ని కానీ పారిశ్రామికవేత్తల్ని కానీ ప్రోత్సహించి తద్వారా ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి. ఇక్కడ లక్ష్యం కనీసం ఐదు వేల మందికి ఇక్కడ ఉపాధి మరి అవకాశాలు కల్పించాలి ప్రతి నియోజకవర్గంలో అనేది ఒక లక్ష్యంగా పనిచేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్ని, ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దటంలో కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక నూతన ఒరవడితో వెనుకబడిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకోవాలన్న తీసుకుపోవాలన్న chandrababu నాయుడు గారి తపనని, ఆలోచనని మరి అలాగే పరిశ్రమని కూడా అభినందిస్తూ ఈ సభ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, macherla వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో మరెన్నో పరిశ్రమలు రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ వచ్చే పరి పారిశ్రామికవేత్తలందరికీ సహకారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ రాష్ట్రంలో యువతకి అండగా నిలబడాలి అనే ఒక ఆలోచనతోటి ఈ పార్కుని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేయటం, రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటరు, ఎలక్ట్రిసిటీ లాంటి అన్నీ కూడా ఏర్పాటు చేయటం, అలాగే సింగిల్ విండో ద్వారానే అనుమతులన్నీ ఇప్పించటం. ఎందుకంటే ఎవరు కూడా నిరుత్సాహానికి గురి గురి కాకూడదు. మనం పెట్టుకున్న వెంటనే మనకి పని కావాలి, మన ఆలోచన మన లక్ష్యం నెరవేరాలి తొందరగా అంటే ఇవి అవసరమని భావించి మరి ఇవన్నీ బాగా చేయటం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి పారిశ్రామికవేత్తలందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. పరిశ్రమ అంటే ఒక సిమెంట్ ఇండస్ట్రీ అవసరం లేదు. మనం చేసే కుటీర పరిశ్రమల దగ్గర నుంచి చిన్న చిన్న పరిశ్రమలు, పచ్చళ్ళు మేకింగ్ కానీ, వెల్డింగ్ కానీ, ఇట్లా రకరకాల ఇండస్ట్రీస్, ఆటోమొబైల్లో పనిచేసే వాళ్ళు కానీ అన్ని రకాలుగా కూడా మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఉందో దాని ద్వారా అందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న యువతకి కూడా శిక్షణ ఇప్పిస్తాం. మరి దాంట్లో కూడా యువత పాల్గొని అవకాశాలని, మరి వృత్తి నైపుణ్యాన్ని పెంచుకొని భవిష్యత్తుకి బాటలు వేసుకొని మీరు మంచిగా ఎదగాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్న సందర్భంలో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యువతను కోరుతా ఉన్నాను.